Rahul Gandhi గారు ఎక్కడికి వెళ్ళినా కూడా చిత్ర విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఆయన మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అతనికి ఇంకో ఆప్షన్ లేదు. వాళ్ళ ఓట్లే ఆయనకు శ్రీరామ రక్ష. I mean శ్రీరాముడు అంటే కూడా వాళ్ళకి పడదు కాబట్టి ఏదో ఒక రక్ష. ఈ నేపథ్యంలో మరొక కోణంలో బీజేపీపై విమర్శలు సంధించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. అవేంటి అంటే, భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలపై ఒకే చరిత్ర, ఒకే భాషను రుద్దాలని చూస్తోందని, దీన్నే కాంగ్రెస్ రక్షిస్తోందని ఆయన చెప్పుకొచ్చారు. కేరళలోని కన్నూరులో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా మాట్లాడిన రాహుల్ గాంధీ, ఈడీ సిబిఐని రాజకీయ ఆయుధాలుగా ఉపయోగించడం ద్వారా బీజేపీ మన దేశ స్వరూపాన్ని మార్చేందుకు ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్, యూడీఎఫ్లు భారతదేశ వైవిధ్యాన్ని అంగీకరిస్తాయి. మన ప్రజల భిన్న భాషలు, సంప్రదాయాలు, విభిన్న చరిత్రలను అంగీకరిస్తాం. బీజేపీ ఒకే చరిత్ర, ఒకే దేశం, ఒకే భాషను ప్రజలపై రుద్దాలని భావిస్తోందని విమర్శించారు. ఉదాహరణకు కేరళలోని మలయాళం భాషను తొలగిస్తే రాష్ట్రంలోని మహిళలు తమ పిల్లలకు ఈ నేల గొప్పతనాన్ని ఎలా వివరించగలరని ప్రశ్నించారు. దేశంలోని భిన్న మతాలు, భాషలు, సంస్కృతుల మధ్య చిచ్చురేపి రాజకీయ లబ్ధి పొందాలని బీజేపీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ఇక్కడ లాస్ట్ టైం ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తా చూడండి. దేశంలోని భిన్న మతాలు, భాషలు, సంస్కృతుల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఎవరు చూస్తున్నారు? బీజేపీయా, కాంగ్రెసా? ఈ రెండు పార్టీలని ఈ విషయంలో కంపేర్ చేసుకుంటే కాంగ్రెస్ అండ్ కాంగ్రెస్ మిత్రపక్షాలు కదా ఎక్కువగా దీన్ని ఉపయోగించుకుంటా ఉన్నాయి. కులగణన ద్వారా హిందువుల్ని విడగొట్టడం, హిందువుల్ని అవమానించడం ద్వారా ముస్లిం ఓట్లను కొల్లగొట్టడం లేదా క్రిస్టియన్ ఓట్లను కొల్లగొట్టడం, క్రిస్టియన్ ఫాదర్ల దగ్గరికి వెళ్ళి హిందూ ధర్మంలో ఉన్నటువంటి శక్తిని అవమానించటం, శ్రీరాముడి పేరు వింటే ఓ రకరకాల వంకర్లు తిరిగిపోవటం, వెటకారం చేయటం, అంతర్జాతీయ వేదికల మీద భారత్ అంటే వివిధ రాష్ట్రాల సమూహం, అదొక దేశం కాదు అన్నట్లుగా మాట్లాడటం, ఎవరు విభజించి, ఎవరు వర్గీకరించి, ఎవరు ముక్కలు చేసి ముందుకు సాగుతున్నారో ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా? బీజేపీ పైన విమర్శలు చేయటం వేరు, కానీ భారత్ను ముక్కలు ముక్కలు చేయాలనుకునే వ్యూహాలతో మీరు ముందుకు వెళ్ళటం వేరు. సహేతుకంగా బీజేపీని ట్యాకిల్ చేసుంటే ఈరోజు అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు ఉండేది. కానీ ఇప్పటికీ మీరు దేశ వ్యతిరేక, ధర్మ వ్యతిరేక విధానాల్ని అనుసరిస్తూ ఉండటం మెజారిటీ వర్గం చూస్తూ ఉంది. అంతేకాదు, సోషల్ మీడియా పుణ్యమా అని అన్నీ క్రాస్ చెక్ చేసుకొని మిమ్మల్ని చెక్ పెట్టబోతోంది అనేది చాలామంది విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్న విషయం.